వాళ్ళు మీ దగ్గరకు వస్తే మమ్మల్ని మీరు వేరే రకంగా అనుకోకున్నట్లు మాకు కూడా ఒత్తాసు పలికితే అభివృద్ధి బాటలో నేను ముందుంటానని చెప్పి మా జగదీశానికి, మా గోవిందానికి, ఇక్కడ సిపిఐ సోదరులందరూ కూడా మాటిస్తున్నా. అభివృద్ధి బాటలో రాండి, ఎనీ టైం ఎనీ ప్లేస్ లో ఎప్పుడైనా కానీ అభివృద్ధి బాటలో ముందుంటానని చెప్పి మా కమ్యూనిస్ట్ సోదరులకు కూడా ఈరోజు ప్రతి ఏ కార్యక్రమమైనా రాండి, మనం పాలు పంచుకొని అభివృద్ధి బాటలో నడుపుదామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం మా పెద్దన్నలు ముందు కూర్చొని ఈ అభివృద్ధి గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా అంటే ఈ రాష్ట్రంలో 3 దేవస్థానాలు చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం మురడి, నేమకల్లు, కసాపురం. అలాంటి ప్రతి సంవత్సరం నాగులమాసంలో ప్రతి సంవత్సరం 3 ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించుకుంటే మన భవిష్యత్తు బాగుంటుందని ఎంతో మంది కర్ణాటక నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి భక్తాదులు వచ్చేవాళ్ళు. ఆ కసాపురంలో చూస్తుంటే ఇరుకు ప్రదేశాల్లో ఎంతో మంది ఎందుకు ఇంకా అభివృద్ధి కాలేదు అనేవాళ్ళు. ఈ రోజు చూడండి, ఎంతో మంది ఎమ్మెల్యేలు పోయినారు. ఎంతో మంది ఎమ్మెల్యేలు పోయినా కూడా అది కసాపురం విలేజ్ కరెంటు షాక్ ఎట్లా కొడుతుందో అట్లా షాక్ కొట్టించుకొని పరిగెత్తుకొని వచ్చిన దాఖలాలు ఎమ్మెల్యేలు చూస్తుంటాం. కానీ ఆ కరెంటు షాక్ కొట్టుకోకున్నట్ల, ఆ కరెంటు ముట్టుకున్నా ఏం కాకున్నట్ల ఈ రోజు ఆ నెట్టికంటి ఆంజనేయ స్వామి అభివృద్ధిలో చూడండి. మా ప్రభుత్వం ఎప్పుడైనా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన సహాయ సహకారాలతో, నరేంద్ర మోడీ పెద్ద ఆయన సహాయ సహకారాలతో గుడిల్ని కానీ రాష్ట్ర ప్రజల్ని కానీ అభివృద్ధి బాటలో చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పే సందర్భంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామికి దాదాపుగా 10 కోట్ల పైచిలుకుతోనే నిధులు వాళ్లే భక్తాదులు వచ్చి పెట్టుబడి పెట్టి అభివృద్ధి చేస్తామని ముందుకు వచ్చినాం. కాబట్టి రేపు రాబోయే రోజు 28, 29, 29, 30, 31 తేదీలో భారీ పెద్ద ఎత్తున మన సేవా కార్యక్రమాలు, అదేవిధంగా కలశ ప్రతిష్టాపన 31 రోజు ఉంటుంది. 29వ తారీఖు పెద్ద బహిరంగంగా ర్యాలీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు మీరందరూ కూడా పాలు పంచుకొని ఈ కసాపు నెట్టికంటి స్వామిని అభివృద్ధి బాటలో నడుపుదామని చెప్పి మా కమ్యూనిటీ జగదీష్ అన్న, గోవిందన్న, ఇక్కడున్న నా పెద్దలు, నా సోదరులు అందరూ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారని, అవన్నిటికి ప్రయత్నం చేస్తామని చెప్పినందులకు చాలా సంతోషం. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ మరి ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఇవన్నీ చేయాలని చెప్పి అభివృద్ధి కోసం కలిసిపోయేదానికి కానీ, అధికారం కోసం వాళ్ళకి సహకరించేదానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీలు అడ్డంగా రావు. మీకు సహకరిస్తాం తప్పకుండా. మీరు కసాపురంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని కూడా అభినందిస్తా ఉన్నాము. భక్తాదులు ఇస్తున్నటువంటి విరాళాలకు కూడా వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ సమస్యలు పరిష్కారం అయితే నిజంగా ప్రజలకి మంచి సౌకర్యాలు ఏర్పడతాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు పరిష్కారం చేసి మరలా మమ్మల్ని ఈ విధంగా మున్సిపల్ ఆఫీస్ దగ్గర దీక్షలు చేసే పని లేకుండా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అవి పరిష్కారం అయితే కూర్చోము, ఇంకా పరిష్కారం కాకపోతే మళ్ళీ వస్తాయి, ఇంకా అవసరం ఉండదు. దానికనే ఆ పని రానియద్దని చెప్పాలని ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి ఎవరికైనా కానీ రాజకీయాలు వేరు, అదేవిధంగా అభివృద్ధి వేరు. అన్నీ కూడా అందరూ సహకరించి ఎవరికోరు డెవలప్మెంట్ చేసుకుంటే కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది. కాన్స్టిట్యున్సీ ముందుకు పోతే ప్రజలు సౌకర్యవంతంగా పొందుతారు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వాళ్ళకి ఆ నిమ్మరసం ఇచ్చి, జ్యూస్ ఇచ్చి దీక్షలు విరమింపజేయాలని కోరుతా ఉన్నాం.
ఇంకో విషయము, మా కమ్యూనిటీ సోదరులకి మరొకసారి అభివృద్ధి బాటలో మేము నడుపుతామనే దానికి మీరు మరి ముందుగానే చెప్తున్నా, 12 చెరువుల నీళ్ళకి అందించేదానికి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి దాంట్లో కూడా ధర్నా చేయకోకున్నట్ల అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పి రైతులకి మేలు చేస్తామని చెప్పి అయిపోతుందా తొందరగా మాట ఇచ్చినాను. దానికి మీరు ఆడ కూర్చొని 12 చెరువులు అన్నట్టండి, అది గ్యారంటీ అభివృద్ధి చేస్తామని చెప్పేసి మా జగదీష్ అన్నకి కమ్యూనిటీ సోదరులకి మాట చెప్తూ ఈరోజు ఆ సోదరులు కూర్చునే దానికి నేను ఎప్పుడు వాళ్ళకి బలపరుస్తుంటాను. ఈరోజు విరమించే కార్యక్రమం ఉంది కాబట్టి నా చేతుల మీదుగా విరమించుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గారికి, మన జగదీశ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ముందుకు పోతానా? వెనక్కి రాండి దానా, వెనక్కి రానా?
కసాపురం గారికి మరి నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేయాల్సిందిగా కోరుతున్నాము.
లేదా నువ్వు రా, నువ్వు రా.
సరే కామ్రేడ్స్, మన దీక్షలకి అదేవిధంగా మన యొక్క సమస్యలని పరిష్కరిస్తామని చెప్పి గారికి మరి ఇక్కడ పాల్గొన్న తెలుగుదేశం బృందానికి అంతా సిపిఐ పట్టణ తరఫున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.